తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. ఈ ఒక్క ఉప ఎన్నిక వైసీపీ భవిష్యత్తు తేల్చేస్తుంది. ఈ ఉప ఎన్నిక ఎక్కడ, ఏమిటి, ఎప్పుడు అనే అంశాలన్నీ కూడా తెలియజేస్తాను. దానికంటే ముందుగా వైసీపీ ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఇది ఎక్కడో తెలుసా? స్వయానా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇలాకా అయినటువంటి పులివెందులలో. సో ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది అంటే ఆ జెడ్పీటీసీగా ఉన్న వ్యక్తి అకాల మరణం చెందటం చేత ఇప్పుడు జెడ్పీటీసీ ఉప ఎన్నిక అనేది వచ్చింది. ఈ నేపథ్యంలోనే రాజకీయ పరిణామాలు చాలా జరుగుతూ ఉన్నాయి. ఇందులో ఆసక్తికరమైనది ఏంటి అంటే తాజాగా జరిగిన ఘటనలు. ఈ నేపథ్యంలోనే మరి ఇప్పుడు ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఏ విధంగా ఉండబోతుంది? ఓ ప్రక్కన చూస్తే ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి వైసీపీ, ఇంకో ప్రక్కన బీభత్సమైన మెజారిటీతో అధికారంలో ఉన్నటువంటి కూటమి అభ్యర్థి. సో ఈ నేపథ్యంలో వీరి ప్రక్కన ఎవరు ఉన్నారు అంటే ప్రస్తుత మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ తరఫున. ఇటు ప్రక్కనేమో ఎంపీ అవినాష్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఇటు పక్కన ప్రయత్నాలు. సరే, ఎవరి ప్రయత్నాలు వారివి. కానీ ఇక్కడ బలం పరంగా చూసుకున్నట్లయితే వైసీపీకి తిరుగులేని గడ్డది. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, కొన్ని దశాబ్దాలుగా వైఎస్ కుటుంబానికి మంచి ఆదరణ అయితే లభిస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో తాజాగా జరుగుతున్న పరిణామాలు కనుక చూసినట్లయితే కొంత వైసీపీకి వ్యతిరేక పరిస్థితులు. ఎందుకంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారికి సైతం మొన్న ఎన్నికలకి అంటే 2019 ఎన్నికలకి 2024 ఎన్నికలకు కనుక తేడా చూసినట్లయితే 30,000 ఓటింగు ఆయనకి తగ్గింది ఆయన ఒక్క అసెంబ్లీ స్థానంలోనే. ఆ పులివెందుల్లోనే ఇప్పుడు మరి ఏ విధంగా జరగబోతుంది? ఎందుకంటే దీనికంటే ముందు ఎటువంటి సంకేతాలు వెళ్ళి 2024 అసెంబ్లీ ఎన్నికలకు ముందు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఒకసారి కనుక మీరు గుర్తు చేసుకున్నట్లయితే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో కూడా సాక్షాత్తు పులివెందులలో గ్రాడ్యుయేట్స్లో ఆ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సుమారుగా 4,300 ఓట్లు వస్తే వైసీపీకి మాత్రం 2,200 ఓట్లు మాత్రమే వచ్చాయి. అది వైసీపీ అధికారంలో ఉండంగా ఆ రకమైన తేడా అక్కడ గమనించారు. సో ఈ నేపథ్యంలోనే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ గెలుపొందింది. సో దాని తర్వాత సరే అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన ఓటమి చెందడం అంటే అది అసంభవం అనే చెప్పాలి. సో అటువంటి పరిస్థితులు ఆయన కాదు, మెజారిటీ అయితే తగ్గించారు ప్రజలు. మరి ఇప్పుడు ఈ జెడ్పీటీసీ ఎన్నిక ఎందుకే చాలా ఆసక్తికరంగా మారింది. సో ప్రధానంగా ఇక్కడ పులివెందుల అనగానే వైఎస్ కుటుంబం. వైఎస్ కుటుంబంలో గత కొన్ని సంవత్సరాలుగా జరిగిన పరిణామాలు ఏంటి? వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య.
ఇక్కడ స్పెషాలిటీ అదేనండి. ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అంశం గత 2 రోజులుగా వార్తల్లోకి రావటం, అది కోర్టులో ఆ అంశాలు లేవనెత్తడం, ఇదన్నీ మరలా ప్రజల ముందుకు వచ్చాయి. సో ఆటోమేటిక్గా మర్చిపోయామనుకున్నది కూడా మరలా గుర్తు చేసినట్లుందిగా. ఇవన్నీ ఒక ఎత్తు. భగవంతుడు రాసిన రాతో మరి యాదృశ్చికమో ఏ విధంగానో కానీ ఈరోజు ఆగస్టు 8వ తేదీ స్వర్గీయ వైఎస్ వివేకానంద రెడ్డి గారి జయంతి, ఇదే రోజు ఉప ఎన్నిక. సో ఆ ప్రభావం ఇక్కడ ఈ ఉప ఎన్నిక మీద పడుతుందంటారా పడదంటారా? సో ఎందుకంటే ఓ ప్రక్కన వివేకానంద రెడ్డి గారి హత్య అంత కిరాతకంగా ఆయన హత్య గావించబడిన తర్వాత కూడా దానికి సంబంధించిన అంశంలో కుటుంబం రెండుగా చీలిపోయి అక్కా చెల్లెళ్ళేమో ఓ ప్రక్కన, అన్నదమ్ములు మరో ప్రక్కన. సో వీళ్ళేమో ఆ కేసుకు సంబంధించిన దోషులు ఎవరో తేల్చండి అని చెప్పేసి వీళ్ళ యొక్క పాకులాట. వీళ్ళు చూస్తేనేమో ఆ నిందితులను కాపాడే పరిస్థితుల్లో ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు లేదా ఇతరత్ర వాళ్ళు కావచ్చు చేస్తున్న వ్యవహారం. ప్రధానంగా ఈ హత్యకు సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటుంది ఎవరు? కడప ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి. సో అవినాష్ రెడ్డి గారు కావచ్చు, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, అందులో A1 అయినటువంటి ఎర్ర గంగిరెడ్డి కావచ్చు, అలాగే శివశంకర్ రెడ్డి కావచ్చు, ఇలా ఎంతోమంది నిందితులుగా అక్కడ అక్యూజ్డ్గా కూడా ఛార్జ్షీట్లో పేర్కొంది సిబిఐ. సో ఈ ఫలితాలు ఈ జెడ్పీటీసీ ఎన్నికకి ఖచ్చితంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన కేసుకి ఖచ్చితంగా లింక్ ఉంటుంది. ఎందుకంటే మామూలుగానే మొన్న జరిగిన సర్వసాధారణ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో కొంత పార్ట్ అయితే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య పోషించింది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మరి అటువంటిది స్వయాన పులివెందుల్లో అంటే అది కూడా వివేకానంద రెడ్డి గారు అనగానే కడప ప్రాంత ప్రజలకు కావచ్చు, పులివెందుల ప్రజలకు కావచ్చు ఒక రకమైన అటాచ్మెంట్ ఉంది. దానికి గల కారణం ఏంటి అంటే రాష్ట్ర రాజకీయాల్లో రాజశేఖర రెడ్డి గారు చూసుకుంటూ ఉంటే కడప జిల్లా వ్యాప్తంగా వివేకానంద రెడ్డి గారి దగ్గర ఉండి అన్నీ చూసుకుంటూ ఉండేవాళ్ళు ప్రజలకి. మరి అటువంటి తరుణంలో ఆ ప్రజలకి కనెక్టివిటీ వైఎస్ వివేకానంద రెడ్డి గారికి లేదా? సో మరి ఇప్పుడు ఈ ఉప ఎన్నికకి సంబంధించి ప్రజలు ఆ కోణంలో ఆలోచించారంటారా? లేదు ఆ బాబాయ్ కొడుకు వాళ్ళు ఏమైనా చేసుకొనియండి, మాకు మాత్రం వైఎస్ కుటుంబమే అనే ఉద్దేశంలో ఉంటారా? ఓ ప్రక్కన మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి బీటెక్ రవి, ఆయన తన సతీమణిని నిలబెట్టారు తెలుగుదేశం పార్టీ తరఫున. ఇటు ప్రక్కన వచ్చేసి హనుమంత్ రెడ్డి అని చెప్పేసి ఆయన పోటీ చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతా ఉంది అనేది చాలా చాలా ఆసక్తికరంగా మారుతూ ఉంది. సో ప్రక్కన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ ఇటీవల మన ఘర్షణ వాతావరణంలో ఆయనకి దెబ్బలు తగిలినాయి అని చెప్పేసి, వాహనం ధ్వంసం చేశారని చెప్పేసి, అఫ్కోర్స్ వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసు పెడతాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైసీపీ వాళ్ళపైన కేసు పెడతాం, ఇదంతా తెలియనిదేం కాదు. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఇంత బాగా ట్వీట్ కూడా చేశారు. సో ఇప్పుడు ప్రజలు ఏ రకంగా ఆలోచిస్తారనేది చాలా కీలకం. ఎందుకంటే ఇప్పుడు ఈ ఉప ఎన్నికలో కనుక ఒకవేళ తెలుగుదేశం పార్టీ గెలుపొందితే ఇక వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? మరలా మీరు అనుకోవచ్చు, అదేంటి కుప్పంలో మున్సిపల్ చైర్మన్ పదవి వైసీపీ అధికారంలో వాళ్లే కొట్టేశారు కదా, అంత మాత్రాన చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా జరిగిందా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది ఆ రెండింటికి.
ఎందుకంటే జరుగుతున్న పరిణామాలు, పరిపాలిస్తున్న తీరు ఇవంతా కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి సీఎం కాదు కదా, ఆయన వ్యవహార శైలి ఎలా ఉంటుందో తెలియకుండా ఉండటానికి ప్రజలకి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఎలా ఉంటుంది అనేది ప్రజల నాడికి, అంటే ప్రజల్ని బట్టి, ఆ ప్రజల ఉద్దేశాలను బట్టి వాళ్ళ పరిపాలన తీరు లేదు అని చెప్పేసి మొన్న ఇచ్చిన తీర్పుని బట్టి అర్థం చేసుకోవచ్చుగా. సో సాధారణంగా ఏంటి అంటే ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు నాడు అందల, ఆయన ఏ విధంగా పరిపాలిస్తారు, ఆయన వ్యవహార శైలి ఎలా ఉంటుంది అని. తీరా కట్ చేస్తే అంత బంపర్ మెజారిటీ ఇచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోలేకపోయారు ఆయన. కానీ పైకి మాత్రం చెబుతూ ఉంటారు, మాది మంచి ప్రభుత్వం, మేము చాలా మంచిగా చేసాము, అయినా సరే మేము ఓటమి చెందాము, ఈ పలావు బిర్యానీ ఫార్ములాలు ఉంటాయి కదా, అవి చెబుతూ ఉంటారు. సో ఇప్పుడు ఈ ఎన్నిక మాత్రం చాలా ప్రతిష్టాత్మకమైనది. ఒకరేమో ఉనికిని కాపాడుకోవాలి ఖచ్చితంగా, వైసీపీ మేము బలంగానే ఉన్నామని. పొరపాటున అది గనక తేడా జరిగితే ఆ ఇంపాక్ట్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఏమనుకుంటున్నారు ఖచ్చితంగా చర్చించుకుంటారు. ఎందుకంటే అరే సొంత ఇలాకాలో కూడా వైసీపీ ఓడిపోయిందా అని చెప్పేసి అంటే దాదాపుగా దాని ఇంపాక్ట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే ఏం జరగబోతుంది అనేది మాత్రం చాలా ఆసక్తికరంగా మారబోతుంది. మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఇంపాక్ట్ ఏ మేరకు ఈ ఉప ఎన్నిక పైన ఉండబోతుంది ఏంటి అనేది కూడా చాలా కీలకంగా మారబోతుందా అనేది తెలియాలి అంటే రేపు ఆ ఉప ఎన్నిక ఫలితాల వరకు మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం, ప్రధానంగా పులివెందుల్లో ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నిక, దీనికి వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.